ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి అపూర్వ స్పందన వచ్చిందన్న వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి అపూర్వ స్పందన వచ్చిందని వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి తెలిపారు. ప్రజలు చేసిన సంతకాలే కూటమి ప్రభుత్వానికి ఉరితాళ్లని అభివర్ణించారు. అక్టోబర్ పదవ తేదీన అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ప్రారంభించిన కోటి సంతకాల సేకరణ విజయవంతంగా ముగిసింది. బుధవారం అనంత వెంకట్రామిరెడ్డి క్యాంపు కార్యాలయం నుంచి సంతకాల ప్రతులను వైసీపీ జిల్లా కార్యాలయానికి తరలించారు. ముందుగా క్యాంపు కార్యాలయం వద్ద సంతకాల ప్రతులను ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బాక్సులో ఉంచారు. ఆ తర్వాత ప్రత్యేక వాహనంలో వాటిని ఉంచి బైక్ ర్యాలీగా వెళ్లి వైసీపీ జిల్లా కార్యాలయం వద్దకు చేర్చారు.
వ్యతిరేకించండి ప్రైవేట్ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకించండి. మెడికల్ మాట పెట్టు మాట పెట్టు. కోటి సంతకాల కార్యక్రమం, కోటి సంతకాల ప్రతులు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో కోటి సంతకాల ప్రతులను పెద్దలు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సంతకాలను ఈ పార్టీ ఆఫీసు.
ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా ప్రజల పక్షాన ఉంటుందని స్పష్టం చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పద్దెనిమిది నెలల్లోనే అనేక పోరాటాలు చేసినట్లు గుర్తు చేశారు. రైతు సమస్యలు, విద్యార్థి సమస్యలపై ఆందోళనలు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చామన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో విద్య, వైద్య రంగాల్లో విప్లవాత్మక మార్పులు తెచ్చారని తెలిపారు. కార్పొరేట్ స్థాయి విద్య, వైద్యాన్ని పేదలకు చేరువ చేశారని చెప్పారు. ప్రభుత్వం ఆధ్వర్యంలోని మెడికల్ కాలేజీతో పాటు వాటికి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నారు. కోవిడ్ వంటి పరిస్థితులు ఉన్న ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి వైసీపీ పాలనలోని ఐదు కళాశాలను తరగతులు ప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేకమైన ప్రజా వ్యతిరేక విధానం తీసుకునేదే కాకుండా ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రారంభించి కాలేజీ విద్యార్థులు ఉచితంగా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో వైద్య విద్యను చేరువ చేసేదే కాకుండా వైద్య సేవలను కూడా ప్రజలకు చేరువ కూడా చేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వము వారు ఏదైతే ఎన్నికల ప్రణాళికకు విరుద్ధంగా అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి ఓ జీవో తీసుకొని వచ్చేసి పది మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తుంటే ప్రజాభిప్రాయం ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజెప్పాలని చెప్పేసి కోటి సంతకాల సేకరణ అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ అరవై రోజుల్లో అంటే అక్టోబర్ పదవ తేదీ నుంచి ఇది ప్రారంభమైతే ఒక్కొక్క నియోజకవర్గానికి అరవై వేల మంది కూడా సంతకాలు సేకరించాలని చెప్పి ఒక అసెంబ్లీ నియోజకవర్గం దానికి భిన్నంగా కూడా ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఈరోజు ఈ సంతకాలన్నీ కూడా ఈ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పెట్టడం జరిగింది. మేము కూడా ఊహించలేదు ఇంత పెద్ద ఎత్తున కూడా సంతకాల సేకరణ అనేది కూడా జరుగుతుంది ఈ అసెంబ్లీ నియోజకవర్గం. దీనిలో విద్యార్థులు అంటే విద్యార్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘం కావచ్చు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన సంఘము, అలాగే మేధావులు, ట్రేడ్ యూనియన్, అనేక రకాల కూడా ప్రతి ఒక్క అఫిలియేటెడ్ యూనియన్స్ అన్ని కూడా మహిళలు అందరూ మేము సైతం అని చెప్పేసి ముందుకొచ్చి కూడా సంతకాల సేకరణ కూడా స్వచ్ఛందంగా కూడా సేకరించడం జరిగింది. అందుకోసమే ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికే మీ అందరూ కూడా చూశారు, ఈ రోజు నవంబర్ పన్నెండో తేదీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఎలా కూడా ర్యాలీ జరిగిందో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఇప్పటికే గమనించింటారు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి నాయకులు అందరూ కూడా వెంటనే కూడా దాన్ని ఉపసంహరించుకొని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ తీసుకొని రావాలని చెప్పి, అలాగైనా తీసుకొని రాకపోతే మేము ఇవన్నీ ఏవైతే సేకరించినామో ఇవన్నీ కూడా జిల్లా ఆఫీస్కి ఈరోజు తీసుకొని పోతున్నాం. పదహైదో తేదీ అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుంచి పెద్ద ఎత్తున జిల్లాలోనే అందరూ కూడా ర్యాలీగా తీసుకొని పోయి అన్ని కూడా అన్ని నియోజకవర్గాల్లో సేకరించిన సంతకాలు సేకరించినట్టు కూడా విజయవాడకు కూడా పదహైదవ తేదీ చేర్చబోతున్నామని చెప్పి కూడా తెలుస్తున్నాను. ఆ ర్యాలీలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా కోరుకుంటూ, ఆ తర్వాత పదిహేడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున రాష్ట్రం నుంచి ఏదైతే హెడ్ ఆఫీస్కి వచ్చాయో అన్ని తీసుకొని పోయి గవర్నర్ కు సమర్పిస్తాము. సంతకాలన్నీ కూడా కోటి సంతకాలు, కోటి సంతకాలని మేము మొదట్లో అనుకున్నాం, కానీ కోటి సంతకాలకు పైబడి కూడా ఈ రోజు సంతకాలు కూడా రావడం జరిగింది.
నేను అందుకోసమే నేను చెప్తున్నాను, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే కూడా విత్డ్రా చేసుకోండి ప్రైవేటీకరణ అనేది కూడా. లేకుంటే ఈ రోజు ప్రజలు ఏదైతే కోటి సంతకాల సేకరణలో కూడా భాగస్వాములే సంతకాలు పెట్టారో ఆ సంతకాలే మీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉరితాళ్ళు అవుతాయి భవిష్యత్తులో అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ప్రజా వ్యతిరేక విధానాలు ఎవరు చేస్తే కూడా అనేకమైన ప్రభుత్వాలు కూడా పడిపోయింది. ఒకటి చరిత్ర చదువుకోమని చెప్పి నేను అడుగుతున్నాను. బ్రిటిష్ సామ్రాజ్యం అనేది కూడా ఏలుతుంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ప్రజల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా ఆ రోజు ఈ దేశాన్ని కూడా స్వదేశం మనకే కూడా అప్పజెప్పి ఆ రోజు పోయిన విషయాన్ని కూడా మీరు గమనించాలి. ప్రజాస్వామ్యం అంటే ఏమి, ప్రజల యొక్క అభిప్రాయం అంటే ఏమి అని కూడా గౌరవించాల్సిన బాధ్యత లేకుంటే నేను చెప్పినట్లుగా ఈ సంతకాలే మీకు ఉరితాళ్ళుగా అవుతాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. అందుకోసమే పదవ తేదీ జరగబోయే ర్యాలీలో ఈ జిల్లా ఆఫీస్ నుంచి వైఎస్ఆర్ ఆఫీసు దాంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పేసి, పదిహేడవ తేదీ జరగబోయే ర్యాలీలో అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాను.
ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయడం వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో టీడీపీ వాళ్ళు ఎన్ని ఆంక్షలు విధించినా, జనాల వద్ద కార్యకర్తలు పోతూ ఉంటే వాళ్ళని బెదిరించినా కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు చేపట్టే ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఈరోజు అనంతపురంలో మా టార్గెట్ అరవై వేలు అయితే ఎనభై నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యక్షంగా గవర్నర్ గారికి వినతిపత్రం అందిస్తూ ప్రైవేటీకరణ వద్దని చెప్పి చేపట్టడం జరిగింది. అంటే మీరు చేపట్టే ప్రజా వ్యతిరేక కార్యక్రమం ప్రతి ఒక్కదానికి కూడా వైఎస్ఆర్సీపీ చేపట్టే కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం, ప్రజల మద్దతును తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా సరే ప్రైవేటీకరణను మెడికల్ కాలేజ్ చేసే పరిస్థితి లేకుండా మీరు ఇమ్మీడియట్ గా ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పి చెప్పాలని చెప్పి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై జగన్, జై అనంత.